పవిత్రమైన గౌతమీ నది తీరాన శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై స్వయంభూగా కొలువైన ప్రాంతమే భద్రాద్రి క్షేత్రం. ఈ క్షేత్రాన్ని ఒక్కసారి దర్శించినా చేసిన తమ పాపాలన్నీ తుడిచిపోవటమే కాక స్వామివారి కృపకు పాత్రులవుతారు. కేవలం రామనామం జపించినా ముక్తి మార్గం కలుగుతుందని నమ్ముతారు. అంతటి పవిత్రమైన క్షేత్రం గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై చతుర్భుజుడుగా వెలిశారు. ఈ క్షేత్రంలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే శ్రీరాముడు పశ్చిమానికి అభిముఖంగా ఉంటూ దక్షిణాన ప్రవహిస్తున్న గోదావరి నదిని వీక్షిస్తుంటాడు. ఈ క్షేత్రం ఎంతో ప్రాచీనమైనది. దీని గురించి బ్రహ్మాండ పురాణంలో, గౌతమి మహత్యంలో ప్రస్తావన ఉంది. స్థల పురాణం. శ్రీరాముడు వనవాస సమయంలో కాసేపు సేద తీర్చుకోవటానికి ఈ ప్రాంతంలో ఉండే ఒక బండరాయి మీద కూర్చున్నాడట. సేద తీరిన తర్వాత ఆ బండరాయిని అనుగ్రహించి, మరో జన్మలో నువ్వు మేరుపర్వత పుత్రుడు భద్రుడుగా జన్మిస్తావు, అప్పుడు నీ కొండపైనే నేను శాశ్వత నివాసం ఉంటాను అని వరమిచ్చాడట. దీంతో ఆ రాయి భద్రునిగా జన్మించి శ్రీరాముడి కోసం తపస్సు చేయసాగాడు. ఆపై శ్రీరాముడు భద్రుణ్ణి అనుగ్రహించి భద్రగిరిపై వెలిసి ఒక పుట్టలో ఉన్నాడట. కాలక్రమంలో శబరి శ్రీరాముడు అనుగ్రహంతో పోకల దమ్మక్కగా జన్మించి భద్రాచలం సమీపంలోని భద్రారెడ్డిపాలెంలో పరమరామ భక్తురాలిగా ఉంటూ ఎప్పుడూ రామనామస్మరణం చేస్తుండేది. ఒకరోజు కలలో నేను భద్రగిరిపై ఎండకు ఎండి వానకు తడిచి ఉంటున్నాను, నాకు ఏదైనా నీడ నిర్మించు అని ఆదేశించాడట. దమ్మక్క ఆ ఉదయమే స్వామి చెప్పిన ప్రాంతానికి వెళ్లి చూస్తే పుట్టలో వేంచేసి ఉన్నాడట. పుట్టను శుభ్రం చేసి తాటాకులతో తనకు చేతనైనట్లు ఒక పందిరి వేసి అందులోనే విగ్రహాలను ఉంచి పూజలు నిర్వహించేదట. భద్రారెడ్డిపాలెంకు కూతవేటు దూరంలో గల నేలకొండపల్లి గ్రామంలో కంచర్ల లింగన్న కామమ్మ దంపతుల ఒక్కగానొక్క కుమారుడు కంచర్ల గోపన్న. చిన్నతనం నుండి ఇతను శ్రీరామ భక్తుడు. యవ్వనం రాగానే గోపన్నకు దగ్గర బంధువైన అక్కన్న తానీషా ప్రభువు దగ్గర మంత్రిగా ఉండటంతో గోపన్నను పాల్వంచ ప్రాంతానికి తహసీల్దారుగా నియమించాడు. ఆ ప్రాంగణంలోనే ఉన్న భద్రగిరి ప్రాంతాన్ని దర్శించిన గోపన్న స్వామికి సరైన ఆలయం లేకపోవటంతో చలించి పన్నులుగా వసూలైన ధనంతో రామాలయాన్ని నిర్మించాడట. దీంతో తానీషా కోపాద్రిక్తుడై గోపన్నను చెరసాలలో బంధించి చిత్రహింసలకు గురిచేస్తాడు. తర్వాత రోజుల్లో తానీషాకు రామచంద్రుడు అనుగ్రహించి లక్ష్మీ సమేతుడై కలలో కనిపించి తన కాలం నాటి రామమాడలను చెల్లించాడట. తానీషా ఒక్కసారిగా మేలుకొని చూడగా ఆలయానికి గోపన్న ఎంత డబ్బైతే వాడాడో అంత సొమ్ము రాసుగా వేసి ఉందట. దీంతో తన తప్పును తెలుసుకున్న తానీషా గోపన్నను ఖైదు నుండి విడుదల చేశాడట.
గోపన్న ఎప్పుడూ రామకీర్తనలు పాడటంతో రామదాసుగా ప్రసిద్ధికెక్కాడు. ఆ సమయంలో గోపన్న నిర్మించిన ఆలయమే ప్రస్తుతం భద్రాచలంలో ఉన్న ఆలయం. ఇది ఆ ఆలయానికి ఉన్న చరిత్ర. తానిషా ప్రభువు శ్రీరాముని యొక్క లీలలు చూసినప్పటి నుండి ప్రతి ఏటా భద్రాచలంలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణానికి వచ్చి ముత్యాల తలంబ్రాలు సమర్పించేవాడట. ఈ ఆనవాయితీ ఇప్పటికీ కూడా జరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం నుండి స్వామివారి కళ్యాణానికి ముత్యాల తలంబ్రాలను ముఖ్యమంత్రి అందజేస్తారు. భద్రాచలంలో జరిగే ముఖ్యమైన ఉత్సవాలు, పండుగలు. శ్రీరామనవమి స్వామివారి ఆలయంలో ఎంతో కన్నుల పండుగగా నిర్వహించేది సీతారాముల కళ్యాణ మహోత్సవం. చైత్రశుద్ధ నవమి నాడు స్వామివారి కళ్యాణం వైభవంగా జరిపిస్తారు. కళ్యాణంలో స్వామివారు కట్టే తాళిబొట్టును రామదాసు చేయించాడు. ఇప్పటికీ ఆ మంగళసూత్రాన్ని వినియోగిస్తున్నారు. కళ్యాణ సమయంలో అప్పటి తానీషా ప్రభుత్వ సంప్రదాయం ప్రకారం మన రాష్ట్ర ప్రభుత్వం ముత్యాల తలంబ్రాలు అందజేస్తుంది. ఈ కళ్యాణానికి తరించటానికి రాష్ట్రం నలుమూలల నుంచే కాక వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలివస్తారు. వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైంది. ఈ వేడుకను ఇక్కడ వైభవంగా నిర్వహిస్తారు. ఏకాదశికి గోదావరిలో నిర్వహించే తెప్పోత్సవం ఉదయం ఐదు గంటలకు జరిగే వైకుంఠ ద్వార దర్శనం చూసేవారికి ఎంతో నయనానందకరంగా ఉంటాయి. వాగ్గేయకార మహోత్సవం భక్తి రామదాసు పేరు మీద పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి వాగ్గేయకార మహోత్సవాలు ఇక్కడ నిర్వహించబడుతున్నాయి. భద్రాచలంలో చూడవలసిన ఇతర ఆలయాలు: గోవిందరాజుల స్వామి ఆలయం, నరసింహస్వామి ఆలయం, యోగానంద నరసింహస్వామి ఆలయం, శ్రీరామదాసు ధ్యాన మందిరం, రంగనాయక స్వామి ఆలయం, వేణుగోపాలస్వామి ఆలయం, హరనాథ ఆలయం. ఇంకా భద్రాచలానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో పర్ణశాల ఉంది. రాముడు వనవాస సమయంలో ఇక్కడే ఉన్నాడట. ఈ ప్రాంతం ఎంతో ప్రకృతి రమణీయంగా ఉంటుందని భక్తులు ఆహ్లాదంగా తమ హర్షాన్ని వ్యక్తం చేస్తుంటారు. ఈ పర్ణశాలలో వనవాస సమయంలో జరిగిన సన్నివేశాలు శిలల రూపంలో మనకు కనిపిస్తాయి. దీనికి పక్కనే వేణుగోపాలస్వామి ఆలయం కూడా ఉంది. ఇక్కడే ఒక వాగు గోదావరి నదిలో ఐక్యమవుతుంది. ఈ వాగు గట్టు మీదే సీతమ్మవారు స్నానం చేసి తన నార చీరలను ఆరేసుకునేదట. అందుకే ఈ వాగును సీతమ్మ వాగు అంటారు. విశేషమేంటంటే ఇప్పటికీ ఆవిడ ఆరేసిన ప్రాంతంలో చీర గుర్తులు ఇరవై అడుగుల మేర కనిపిస్తాయి. ఇంకా అమ్మవారు కుంకుమకు ఉపయోగించుకున్న రాళ్లను కూడా అక్కడ చూడొచ్చు.